నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి ఏదైనా ఒకే హీరోయిన్వి రెండు మూవీస్ ఒకే రోజున రిలీజ్ అవుతాం, లేకపోతే లాంచ్ అవుతాం థియేటర్స్లో. ఏంటంటే ఫస్ట్ మూవీ చూసుకుంటే ఏవం అనమాట, చాందిని చౌక్ గారిది లీడ్ యాక్టర్ల పోలీస్ ఓరియంటెడ్లా థ్రిల్లర్ మూవీ అనుకోవచ్చు, క్రైమ్ థ్రిల్లర్ మూవీ అనమాట. ఇది మంచి లీడ్ యాక్టర్తో పాటు కూడా వచ్చింది అనుకోండి. దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక మూవీ చూసుకుంటే మ్యూజిక్ షాప్ మూర్తి. ఆబ్వియస్గా ఈ మూవీలో మన చాందిని చౌక్ గారు లీడ్ యాక్టర్లు లేరు, కానీ కీ రోల్ అయితే ఉన్నారన్నమాట అవి. సో అజయ్ ఘోష్తో పాటు కూడా ఈ మధ్య ఒక కీ రోల్ అవుతుంది ఈ మూవీలో. ఇది వచ్చేసరికి అయితే కామెడీ డ్రామా అనమాట. రెండు different type of movies, different జానర్స్తో పాటు వస్తుంది. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చాందిని చౌక్ గారికి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రము డబల్ బొనాంజా అనుకోవచ్చు. పొద్దున మీరు ఏమని చూసేసి మళ్ళీ మధ్యాహ్నం కల్లా మ్యూజిక్ షాప్ మూర్తి చూడొచ్చు అనమాట. సో నాకైతే రెండు కూడా మంచిగానే అనిపిస్తున్నాయి. రెండు మూవీస్ కూడా ఎంజాయ్ చేయండి. థియేటర్స్ రాసేది ఒక అప్డేట్ అయితే చేస్తున్నా. I think నేను ఈ రెండు మూవీస్కి సంబంధించిన trailers review and also reaction కూడా పెట్టినాను, రెండింటికి సంబంధించింది చెక్ చేయండి. అండ్ కుదిరితే ఇట్లా ఈ రెండు మూవీస్కి సంబంధించిన ఒకటే రోజు పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను. వ్యూవర్స్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, different different roles, different different క్యారెక్టర్స్లా ఎలా యాక్టింగ్ చేసింది అనే దాని మీద కూడా సపరేట్ ఇంకో వీడియో అయితే తీసుకొస్తాను. దానికోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోమని అయితే ఒక చిన్న అంటే చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. అంటే భయ్ నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే భయ్, సో చాలా రోజుల తర్వాత మంచి మూవీస్తో పాటు వస్తుంది. ఇలానే మన ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ మల్టిపుల్ మూవీస్ చేస్తే బాగుండు. లైక్ 4-5 ఇయర్స్కి ఒక మూవీ అంటే చాలామందికి ఇబ్బంది అయిపోతుంది, ఫ్యాన్స్కి కూడా కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేస్తే కూడా చాలామంది ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అమ్మాయి మా యాక్టర్ ఇక్కడ పనిచేసి పనిచేసిన ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో భయ్ ఫైనల్ చెప్పుకోవాలంటే భయ్ నేను రెండు వీటికి వెయిట్ చేస్తున్నాను. రెండు డిఫరెంట్ జానర్స్ కాబట్టి కంపారిజన్ చేయలేము. కానీ ఒకటే రోజు రిలీజ్ కావడం మాత్రం ఇది అన్ఎక్స్పెక్టెడ్ అన్నమాట, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను. రివ్యూ తీసుకొస్తాను, మీరు మూవీస్ సంబంధించిన వెయిట్ చేయండి. అండ్ రివ్యూ ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. భయ్ వీడియోకైతే నెక్స్ట్ వేళ కలుసుకుందాం.